దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన అదానీ విద్యుత్ కుంభకోణంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలని CPI రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణ డిమాండ్ చేశారు. ఇక విజయనగరంలో జరిగిన ఏఐఎస్ఎఫ్ 49వ రాష్ట్ర మహాసభలకు ముఖ్య అతిథిగా హాజరైన రామకృష్ణ మోదీ, అమిత్ షా వత్తాసుతోనే అదానీ చెలరేగిపోయారంటూ విమర్శించారు. ప్రభుత్వ రంగ ఆస్తులతో పాటు ప్రజల ఆస్తులను అదానీ దోచుకున్నారని ఆరోపించారు. గత ప్రభుత్వంతో అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ చేసుకున్న ఒప్పందాలను తక్షణమే రద్దు చేసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక భారత రాజ్యాంగాన్ని కొనసాగించాలని దేశవ్యాప్తంగా లౌకిక పార్టీలు పోరాటం చేస్తుంటే కొన్ని మతోన్మాద శక్తులు రాజ్యాంగాన్ని తుంగలో తొక్కడానికి ప్రయత్నిస్తున్నాయంటూ రామకృష్ణ విరుచుకుపడ్డారు.
రాజ్యాంగాన్ని అమలు చేయాలని, దాన్ని కొనసాగించాలని దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్య పార్టీలు, లౌకిక పార్టీలన్నీ ఒకవైపు దీనిపైన కోరుతా ఉంటే, ఏది ఏమైనా సరే రాజ్యాంగాన్ని తుంగలో తొక్కడానికి కొన్ని మతోన్మాద శక్తులు ప్రయత్నాలు చేస్తా ఉన్నాయి. అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ మాజీ పార్లమెంట్ సభ్యులు సుబ్రహ్మణ్య స్వామి గారు ఆయన సుప్రీంకోర్టుకు వెళ్లి సుప్రీంకోర్టులో ఆయన ఛాలెంజ్ చేయడం జరిగింది. ఆయన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ద్వారా రాజ్యాంగం ప్రియాంబుల్లో పొందుపరిచినటువంటి సోషలిస్ట్ సెక్యులర్ పదాలను తొలగించాలని కోరడం జరిగింది. అదృష్టవశాత్తు ఇవాళ సుప్రీంకోర్టు ధర్మాసనం చీఫ్ జస్టిస్ తో కూడిన ధర్మాసనం చాలా స్పష్టంగా చెప్పింది.